మహారాజ్ కే జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇప్పటి వరకు పెద్దలైనటువంటి అధ్యక్షుల వారైతేనేమి, మరి మా గురువు గారి సోదరుడైనటువంటి వెంకటార్యుల వారు కూడా చాలా చక్కనైనటువంటి ఉపన్యాసం ఇచ్చారు. మరి నేను రాజపాల గ్రామస్తుని, మరి త్రిపురాంతకం మండలము చల్లా బసవార్యుల కుమారుణ్ణి. మరి వారి పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ మరి నాకు ఇచ్చిన టైము సద్వినియోగం చేసుకునే దానికి ప్రయత్నిస్తాను. ఇంతవరకు కూడా చాలా చక్కనటువంటి శిష్యుడు ఎలా ఉండాలి, గురువు ఎలా ఉండాలి, గురువు యొక్క స్వరూపమేమి, శిష్యుని యొక్క లక్షణాలేమి, మరి చక్కనైనటువంటి బోధామృతాన్ని అందించినటువంటి వారి పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ మరి ఇక్కడ కృష్ణదేశిక ప్రభుల వారి యొక్క కందార్థాలని మరి రెండు చెప్పి చాలిస్తాను. టైం చాలా కొద్దిగా ఉంది. ఎక్కడెక్కడో దేశాటన పోయి శిష్యుడు అనేక రకాలైనటువంటి యజ్ఞాలు, యాగాలు, మరి కావలసినటువంటి తీర్థయాత్రలు అన్నీ చేసి కూడా ఎక్కడ పోయినా కూడా నా మనసు స్థిమితం కాలేదు అనే ఉద్దేశంతో మరి నన్ను తరింపజేసేటువంటి వారు ఎవరైనా ఉన్నారా, మరి నా జన్మ తరింపయ్యేదానికి ఎట్లా అయితే అవుతుంది అనే ఉద్దేశంతో తాపత్రయం పడినటువంటి శిష్యుడు గురువు దగ్గరికి వచ్చి సాధన సంపత్తియుగల సాధకుడగ నరుడు ఘోర సంసారమును బాధపడలేక తన పుణ్యోదయమున గురుని గాంచేయురతారాబాతిన్ చరణనే మ్రోకే మరి మారేయోతిన్ బోధాజేయుము పుణ్య పురుష మా బోట్లకు సాధింపదగో ముఖ్య సాధనని బల్కే యురతారాబాతిన్ చరణనే మ్రోకే యురతారాభక్తిన్ అంటే సాధన సంపత్తియో కలిగినటువంటి వాడు. అంటే ముఖ్యముగా శిష్యుని కొండలటువంటి లక్షణాలు ఏమంటే, మొట్టమొదట నిత్యానిత్య వస్తు వివేకం అంటే సాధన చతుష్టయ సంపత్తి ముఖ్యమైనటువంటి మరి సోపానముగా ఉంటుందన్నమాట. ఎందుకంటే నిత్యమేమిటిది, ఆ సాధన సంపత్తిలో మొట్టమొదట నాలుగు రకాలు ఉంటాయి. నిత్యానిత్య వస్తు వివేకము, ఇహమూర్తార్థ ఫలభోగ విరాగము, సమాధి చట్క సంపత్తి, ముముక్షత్వం అని చెప్పి నాలుగు విధాలైనటువంటి విషయాలుంటాయి. మొట్టమొదటిది నిత్యానిత్య వస్తు వివేకము అనగా బ్రహ్మ సత్యము, జగత్తు మిథ్య అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట, మనము కాదు. మరి ఎట్లా ఇది మిథ్య అయింది అంటే, మన తాతలు పోయినారు, మనము కూడా పోతాము, మన కళ్ళెదురుగా ఎంతోమంది కూడా ఉన్నట్లుగానే ఉంటుంది కానీ లేదు. ఎందుకు వచ్చిండేదే ఇది పొయ్యేకి. మనం పంట వేసిన తర్వాత ఎట్లయితే ఎవరిని కూడా పంట అడిగేటప్పుడు వేయము. ఏవయ్యా నేను నా పొలం ఐదు ఎకరాలు ఉంది, పొగాకు పెడతాను, మరి కంది పెడతాను, ఇటువంటిది ఏదన్నా పెడితే మనం మనము అడుగుతున్నామంటే అడగడం లేదు. కోసేటప్పుడు ఏమన్నా అడుగుతామంటే అడగడం లేదు. మరి ఎవరు వేసినటువంటి పంట కూడా వాని పంట, వాడే సృష్టి చేసుకున్నాడు, వాడే లయం చేసుకుంటున్నాడు. కాబట్టి ఆ పంట ఎంతో ఈ పంట కూడా అంతే. కాబట్టి లేనిది ఈ జగత్తంతా ఉన్నట్లుగా తోస్తుంది. మరి ఉండేది ఏమిటి తప్ప అంటే బ్రహ్మము. అంటే భ్రమతో కూడుకున్నటువంటిది ఇంతవరకు అని చెప్పినారు కదా. ఏమిటిది ఆ భ్రమతో కూడుకున్నటువంటిది అంటే ఆత్మ స్వరూపమైనటువంటిది. ఏమన్నారు? ఆత్మయే పుట్టించే లోకంబుల, ఆత్మయే పోషించి చివరకు ఆత్మయే లయమందు చేయునురా, ఆత్మకు మూలంబురేదురా, ఆత్మయే పెను మాయ దూడగా అని చెప్పి పుట్టుగిట్టులు లేని దచలమురా, ఏ తట్టు చూసినా దిట్టముగా నిలుచున్నది అదిగోరా అని చెప్పి చెప్పుకుంటూ వచ్చినారు. మరి ఆత్మ ఎటువంటి ఆత్మ అంటే మనకి అష్ట ఆత్మలకు ఆవల బయలే స్వచ్ఛమైన నిర్భయలాయే అన్నారు. అష్ట ఆత్మలు ఉన్నాయన్నారు. ఒకటి దేహాత్మ, దేహాత్మకి తోడుగా ఉండేది జీవాత్మ, జీవాత్మకి నడిపించేది ఆత్మ, ఆత్మకి పరమాత్మ, పరమాత్మకి ప్రత్యేకాత్మ, ప్రత్యేకాత్మకి కేవలాత్మ, మరి కేవలాత్మకి అంతరాత్మ అని చెప్పి కూడా ఏడు ఆత్మలు మాత్రమే నాకు తెలిసింది. ఎనిమిదోది ఏడో దాక్కోయింది, దాన్ని ఎవరో పెద్దల ద్వారా తెలుసుకున్నాము. ఎనిమిది అష్ట ఆత్మలకు ఆవల బయలే స్పష్టమైన నిర్భయలాయి అని చెప్పినారు. కాబట్టి అది మాత్రమే సత్యమైనటువంటిది. ఎందుకోసరానికి దాన్ని చెప్పినారంటే, మరి మెరచి వివిధ యోగ ముద్రలు గానవచ్చు, దేహతత్వమెల్లా తెలియవచ్చు, నందవచ్చు తారక అమనస్కంబులు, నందరాజు కేవలాత్మబోధ అని చెప్పినారు. అంటే రుక్మిణి సంవాదములో. కాబట్టి అట్టి ఆత్మస్వరూపము ఎన్నో ఆత్మలు ఉన్నాయి కాబట్టి ఆ ఆత్మ అంటే ఫస్ట్దే అనుకునే కాదు, రెండోది అనుకునే కాదు అని చెప్పి కేవలాత్మ బోధ అని చెప్పుకుంటూ వచ్చినారు. అటువంటి బోధని అది సత్యమైనటువంటిది అని బ్రహ్మ సత్యం అంటే భ్రమ, భ్రమతో కూడుకున్నటువంటి దాన్ని ఈ జగత్తు అంతా నడిపిస్తుంది కాబట్టి అది సత్యమని బ్రహ్మ సత్యం జగత్తు మిథ్య అన్నారు. రెండవది ఇహమూర్తార్థ ఫలభోగ విరాగము అన్నారు. ఇహమూర్తార్థ ఫలభోగ విరాగము అంటే ఇహలోకమైనా సరే, పరలోకమైనా సరే, దేవేంద్రలోకమైనా సరే ఇవన్నీ కూడా అనిత్యమైనటువంటివి అని చెప్పి విరాగం పుట్టి ఉండడమే. అంటే కొంతమంది వామ్ చేసుకున్నటువంటి ఎంతో రుచికరమైనటువంటి ఆహారం తిని దాన్ని వామ్ చేసుకున్న తర్వాత దాని మీద మనకి ఎంత విరక్తి కలుగుతుందో అంతటితో సమానము ఈ యొక్క ప్రపంచమంతా కూడా అని చెప్పి దాన్ని కూడా పెద్దలు చెప్పుకుంటూ వచ్చినారు. అదేవిధంగానే ఇప్పుడు రెండు అయిపోయినాయి. మూడోది సమాధి చట్క సంపత్తి అంటే దానికి ఆరు గుణాలు ఉంటాయి. శమము, దమము, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానం అని చెప్పి ఆరు విషయాలు ఉంటాయి. మరి మొట్టమొదటిది శమము. శమం అనగా అంతరేంద్రియ నిగ్రహం. అంటే అంతరేంద్రియాలంటే ఏమేమి? మనసు కానీ, బుద్ధి కానీ, చిత్తము కానీ, మరి అహంకారము కానీ, ఇవన్నీ అంతఃకరణములో ఉండి మన దేహములో అవి పనిముట్లుగా ఉండి మనల్ని అనేక రకాలైనటువంటి వ్యసనాలకి దారితీస్తుంది. కాబట్టి మరి అవి కూడా మరి నమ్మొద్దు అవిట్లో కూడా అని చెప్పి అవి చెప్పినారు, చెప్పుకుంటూ వచ్చినారు. తర్వాత దమము అనగా బాహ్యేంద్రియ నిగ్రహం. బాహ్యేంద్రియములు అంటే ఏమేమి?
మరి శ్రోత్రము, తొక్కు, చక్షువు, గ్రాణము, జిహ్వ అని చెప్పి మళ్ళీ వీటికి విషయేంద్రియాలు శబ్ద, స్పర్శ, రూప, రసగంధములతో కూడుకున్నటువంటిదని చెప్పుకుంటూ వచ్చినారు. అప్పుడు శబ్దానికి జింక ఎంతో విషయంగా ఉన్నటువంటిది పిల్లని గురవి నాదముతో అది చిక్కిందని కొంతమంది, నాగస్వరము ఊదితే నాగంబాము దొరికి అది కూడా చచ్చిందని చెప్పి మరికొందరు, రెండు రకాలుగా చెప్పుకుంటూ వస్తారు. అయితేనేమి శబ్దానికి మాత్రము లోనైనటువంటివి. స్పర్శ అంటే ఏనుగు స్పర్శానందం కోసం పోయి అది కూడా మాపిటివాని చేతిలో చిక్కి అది కూడా ఇదైందని. మరి తర్వాత నేత్రంకు సంబంధమైనటువంటిది రూపం, అది ఒక అగ్నిని చూసి ఆహారం అనుకొని దాని మీద భ్రమ చెంది దాని దగ్గరికి పోయి మిడత దాంట్లో పడి చచ్చిందని చెప్పి అదొకటి. తరువాత మరి జిహ్వానందం అంటే చేప వాడు గాలం వేసి ఒక మాంసం ముక్కని వేస్తే దాని ఆనందం కోసము దాని రుచి కోసం వచ్చి అది కూడా ఇదైపోయి దాంట్లో చిక్కబడిపోయిందని చెప్పి. మరి వాసన అంటే సంపంగి పుష్పం చాలా మధురాది మధురమైనటువంటి వాసన కోసరానికి వచ్చి దాంట్లో నిలబడి దాని ఆనందం గ్రోలుతూ సాయంత్రం కల్లా అది మూసుకొని పోతే ఆ బంక దాని కాలులో ఇరుక్కున్నప్పుడు ఆ బంక నిడిపించుకోలేక మరి దాంట్లోనే పడి ఇదైపోయింది. మరి ఐదు ఐదు రకాలుగా పోయినప్పుడు ఐదు కూడా మన దగ్గరే ఉన్నాయి, మరి మనం ఎంత ఇబ్బంది పడాలా అని చెప్పి పెద్దలు దగ్గర శబ్ద స్పర్శ రూప రసగంధములు నీ దగ్గరే ఉన్నాయి నాయన, వాటికి లోను కాకూడదని చెప్పి మరి ఆ రకంగా చెప్పుకుంటూ వచ్చినారు. తర్వాత శమము, దమము, ఉపరతి. ఉపరతి అనగా ఏమి? కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏదొచ్చినా కూడా అంటే ఒక ఆయన స్టీమర్ వ్యాపారం చేస్తున్నాడంట. స్టీమర్ వ్యాపారం చేస్తుంటే మన స్టీమర్ మునిగిపోయిందని గుమాస్తా వచ్చి చెప్పినాడంట. చెప్తేనే ఆయన ఏమన్నాడు, మంచిదేలే ఆయన అన్నాడు. మళ్ళీ కొంచెం పోయిన తర్వాత వచ్చి మందు కాదంట వెంకటయ్య స్వామిదంట అని చెప్పినాడు. మంచిదేలే ఆయన అన్నాడు. అప్పుడు మంచిదంటివి మంద అంటే కూడా, ఇప్పుడు మందు కాదంటే కూడా మంచిదే అంటుండవు అంటే రెండింటికి సమభావం ఉండాలి నాయన.
మరి అది మనకు నష్టం వచ్చిందని దుఃఖపడకూడదు, ఇప్పుడు ఇదే ఉందని చెప్పి సంతోషపడకూడదు నాయన, రెండింటికి సమభావంతో ఉండాలని చెప్పి భావన చెప్పినాడు. ఉపరతి తిథిచ్చ అంటే శీతోష్ణ తిథులకు సమభావంతో ఉండాలని చెప్పి చెప్పుకుంటూ వచ్చినారు. మరి శ్రద్ధ ఏమిటి మీద శ్రద్ధ ఉండాలని చెప్పినారు? హైదరాబాద్ స్వామి ఇంతవరకు కూడా గురువు మీద శిష్యునకు, శిష్యుని మీద గురువుకి, హైదరాబాద్లో ఉన్ని, మరి అక్కడ బెంగళూరులో ఉన్ని, దేశాల్లోన చంద్రమండలంలో ఉన్ని అని చెప్పుకుంటూ వచ్చినాడా? అటువంటి స్థితి కలిగితే కూడా శ్రద్ధ ఎట్లుండాలా? నా గురువు తన భార్య పొరుగురుకు పోయినప్పుడు మళ్ళా ఈరోజో రేపో వస్తుందంటే ఈరోజు వస్తుంది ఈరోజు వస్తుందని ఎంత తాపత్రయంతో ఎదురు చూస్తాడో, తన భర్త ఈరోజు వస్తాడంటే భార్య ఎట్లయితే ఎదురు చూస్తుందో, గురువు కోసరానికి శిష్యుడు, శిష్యుని కోసరానికి గురువు, అటువంటి శ్రద్ధ కలిగి ఎప్పుడు నా శిష్యుడిని కలుసుకున్నాలా అని ఆయనకి, ఎప్పుడు మా గురువు వస్తాడా దర్శనం చేసుకుందామని ఆయనకి అటువంటి శ్రద్ధ కలిగి ఉండాలని చెప్పి గురువు చెప్ కొంతమంది గురువు చెప్పినటువంటిది ఏదైతే ఉందో దాని మీద శ్రద్ధ కలిగి ఉండాలన్నయ్య అని చెప్పినారు. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.